చాలామందిలో ఉన్నటువంటి మరో అపనమ్మకం కూడా ఏమిటంటే, మనం మరణించిన తర్వాత శరీరంలో కొన్ని భాగాలు కూడా దానం చేయొచ్చు అనేటువంటి భావన ఉంది. మ సహజ మరణంలో నేత్రాలు తప్ప మనం కిడ్నీలు కానీ, గుండె కానీ, లివర్ కానీ, ఊపిరితిత్తులు కానీ, ప్యాంక్రియాస్ కానీ దానం చేసేటువంటి అవకాశం ఉండదు. నేత్రాలు తప్ప మిగతా అవయవాలు దానం చేయాలంటే ఒకే ఒక సందర్భంలో దానం చేయగలం. ఏమిటది? బ్రెయిన్ డెడ్కి గురైనప్పుడు మాత్రమే. బ్రెయిన్ డెడ్ అంటే మీకు తెలుసు, యాక్సిడెంట్లో హెడ్ ఇంజరీ జరిగి బ్లడ్ క్లాట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయి ట్రీట్మెంట్ చేసినా ఎక్కడా ఫలితం కనిపించక చివరికి న్యూరాలజిస్టు వాళ్ళ గ్రూపు వచ్చి ఇది బ్రెయిన్ డెడ్ కేసు, వెంటిలేటర్ తీసేస్తే ప్రాణం నిలబడదు, ఇంకా చచ్చిపోయినట్టే అని చెప్పి డిక్లేర్ చేసిన కేసుల్లో మాత్రమే మనం గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, లివరు, ప్యాంక్రియాస్ వంటివి దానం చేయగలం. మిగతా కేసుల్లో చేయలేం. మనం బతికుండగా వాగ్దానం చేసిన అవయవదానం చేస్తామని బ్రెయిన్ డెడ్కి గురయ్యే కేసులు వెయ్యిలో ఒకటైనా ఉంటాయో లేదో అనుమానం. ఇకపోతే శరీరదానం ఈవేళ మీ అందరికీ తెలుసు, వైద్యశాస్త్రం ఎంతగానో అభివృద్ధి చెందింది. వైద్యశాస్త్రం అభివృద్ధి చెందడానికి కారణం ఏమిటి? మానవ శరీర నిర్మాణాన్ని మృతదేహాలను కోసి పరిశీలించిన కారణంగా మనిషి యొక్క అవగాహన పెరిగి ఏ భాగం ఎక్కడుంది, ఏ భాగం ఏ ఇతర భాగంతో అనుసంధానమై పనిచేస్తుంది, ఏ భాగానికి ఆపరేషన్ చేయాల్సి వస్తే ఎక్కడ మనం కట్ చేయాలి, ఎక్కడ మనం స్టిచ్చింగ్ వేయాలి, ఎక్కడ మనం ఆ సమస్యను సరిచేయడానికి ఓపెన్ చేయాలి వగైరా వివరాలన్నీ తెలియాలంటే అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్లు వైద్య విద్యని చదువుకునేటువంటి విద్యార్థులకి డెడ్ బాడీని కోసి చూపెడితే తప్ప సాధ్యం కాదు. ఈవేళ మనకి డెడ్ బాడీని కోసి ప్రాక్టికల్స్ చేయడం అనేది చిన్న విషయంలా కనిపిస్తుంది. చరిత్రలో వెనక్కి పోతే డెడ్ బాడీలని కోసి పరిశీలించేటువంటి అవకాశం మనుషులకు లేదు. మొట్టమొదటి శరీర నిర్మాణాన్ని కోసి పరిశీలించడానికి జరిగిన ప్రయత్నాలు ఎప్పుడో సాధారణ శకానికి ముందు మూడో శతాబ్దంలో జరిగింది.
హెరోఫిలస్ అని చెప్పి ఒక ఆయన బహిరంగంగా డెడ్ బాడీని కోసి పరిశీలించాడు. ఆ తరువాత డెడ్ బాడీని కోసి పరిశీలించడంపై నిషేధం విధించింది క్రిస్టియన్ చర్చ్. క్రిస్టియన్ చర్చ్ అంటే ఈ ప్రపంచం మీద పెత్తనం చేసినటువంటి క్రైస్తవ చర్చీలు డెడ్ బాడీని కోసి పరిశీలించడం తప్పు, అది దైవ విరుద్ధ కార్యం అని చెప్పి నిషేధం విధించాయి. పదిహేనవ శతాబ్దిలో వెసాలియస్ అనే ఒక జీవశాస్త్రజ్ఞుడు దొంగచాటుగా శ్మశానాలకు వెళ్ళి పాతిపెట్టిన డెడ్ బాడీలని తవ్వి తీసి వాటిని పరిశీలించాడు. అప్పటికి క్రైస్తవులు ఏమనుకునేవారు, బైబిలు మొట్టమొదటి ఆదాము అనేవాడిని తయారు చేశాడు దేవుడు, ఆదాము పక్కటెముకను తీసి అవ్వను సృష్టించాడు అని చెప్పి చెబుతోంది కాబట్టి మగవాళ్ళందరిలో ఓ పక్కటెముక తక్కువగా ఉంటుందని చెప్పి భావించేవారు వాళ్ళు. అంతకుముందు గ్యాలన్ లాంటి వాళ్ళు కూడా గుండెలో ఎన్ని గదులు ఉంటాయి వగైరాల మీద కొన్ని అభిప్రాయాలు చెప్పారు. వైద్యశాస్త్రం అభ్యసించేటువంటి విద్యార్థులకు కూడా వైద్యశాస్త్రం మీద పాఠాలు చెప్పడానికి మనుషులను కోయడం మానేసి పందుల్ని, ఎలుకల్ని, కప్పల్ని, గొర్రెల్ని కోసి వాళ్ళు చూపెట్టేవారు. అటువంటి స్థితిలో వెసాలియస్ నేను మానవ శరీర నిర్మాణాన్ని తెలుసుకోవడం కోసం కోసి చూశాను, పక్కటెముకోటి మనుషులకు తక్కువగా లేదంటే చర్చ అతని మీద మండిపడింది. అదిగో బైబిల్ చెప్పిన దానికి విరుద్ధంగా నువ్వు చెబుతావా, అసలు నిన్ను డెడ్ బాడీలు కోయడానికి ఎవడు పర్మిషన్ ఇచ్చాడని చెప్పి పాప పరిహార యాత్ర చేయమన్నారు అతను. అతను చర్చికి భయపడి జెరూసలేం పాప పరిహార యాత్రకు వెళ్తే తిరుగు ప్రయాణంలో తుఫాన్లో చిక్కుకుని అనారోగ్యం పాలై మరణించాడు. అనారోగ్యం పాలై మరణించాడు అతను. ఈవేళ మనం చెప్పుకునేటువంటి అవయవదానాలన్నీ కూడా ఇటీవలి కాలంలో వచ్చినవే. మనిషి అవయవాన్ని తీసి మనిషికి మార్చడానికి ముందు జంతువుల అవయవాలను తీసి మనుషులకు మార్చడానికి ప్రయోగాలు జరిగినాయి. చింపాంజీల గుండెల్ని, బబూన్ల గుండెల్ని సేకరించి మనుషులకు అమర్చేటువంటి ప్రక్రియ కూడా సాగింది. అవన్నీ ఫెయిల్ అయ్యాయి. చరిత్రకు అందినంత వరకు ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, ఇటీవల కాలంలో కొన్ని గ్రూపులు అసలు ప్రపంచంలోనే మొట్టమొదటి అవయవ మార్పిడి భారతదేశంలోనే జరిగింది, ఈవేళ కేవలం గుండెని మారుస్తున్నారు తప్ప, లివర్ని మారుస్తున్నారు తప్ప, ఊపిరితిత్తులను మారుస్తున్నారు తప్ప మొత్తం తలకాయను మార్చే ప్రక్రియ ఎక్కడా లేదు. మా పూర్వీకులే మనిషికి ఏనుగు తలను అమర్చారు, మొట్టమొదటి అవయవ మార్పిడి భారతదేశంలోనే జరిగింది.
శివుడికి కన్నప్ప నేత్రదానం చేశాడు. ఇలాంటి కథలన్నీ కూడా ఈవేళ సోషల్ మీడియాలో వస్తున్నాయి. నిజమేనేమో అని చెప్పి మనం కూడా అనుకుంటున్నాం. నేను వాటి లోతుకి వెళ్ళను. ఒక చిన్న ప్రశ్న వేస్తాను, మీకు మీ చదువుకి సార్థకత చేకూరేలాగా మీలో ఇంగిత జ్ఞానం పనిచేస్తే ఒక్కసారి ఆలోచించండి. మనిషికి ఏనుగు తల అమర్చాడు, అమర్చిన కారణంగా వినాయకుడు తయారయ్యాడు. మాట వరుసకే అంగీకరిద్దాం. మనిషికి ఏనుగు తల అమర్చడానికి మనిషి మెడకి ఏనుగు తలకి పొంతన ఉండదు, బ్లడ్ అసలు సెట్ అవ్వదు. అన్నీగాక ఇవన్నీ అధిగమించి మనకంటే చాలా గొప్పవాళ్ళయి వాళ్ళ తలను అమర్చి ఉన్నట్లయితే వినాయకుడి తలలో ఉండేటువంటి మెదడు ఏనుగుదవుతుందా మనిషిదవుతుందా? అది ఏనుగులాగా ఆలోచించాలా మనిషిలాగా ఆలోచిస్తుందా అనే ప్రశ్న ఎప్పుడైనా మనం వేసుకున్నామా? ఎప్పుడో శివుడు శివలింగానికి కళ్ళంట నీళ్లు కారుతుంటే కన్నప్ప నేత్రదానం చేశాడని కథలు చెబుతారు. అసలు కనుగుడ్డు తీసి అమర్ తీసి ఇంకొకరికి అమర్చేటువంటి ప్రక్రియ ఇవాళకి కూడా లేదు ప్రపంచంలో. కేవలం కార్నియాని మాత్రమే మార్చడం ద్వారా మనం కార్నియాల అంధులకు మాత్రమే చూపిస్తున్నాం. మొట్టమొదటిసారి ప్రపంచంలో అసలు కార్నియా మార్పిడి ఎప్పుడు విజయవంతమైంది? రికార్డులకు ఎక్కినంత వరకు పంతొమ్మిది వందల ఐదులో మొట్టమొదటి కార్నియా మార్పిడి చికిత్స జరిగింది. అది మన దేశంలో కాదు. మన దేశంలో ఎప్పుడు జరిగింది మొట్టమొదటి కార్నియా మార్పిడి చికిత్స? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చెన్నైలో డాక్టర్ ఆర్ఈఎస్ ముత్తయ్య అనే ఆయన కార్నియా మార్పిడి శస్త్రచికిత్సని విజయవంతంగా చేసింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మన దేశంలో. ప్రపంచంలో అవయవ మార్పిడి అంటూ రికార్డులు ఎక్కిన ఎక్కినటువంటి మొట్టమొదటి సంఘటన ఏం జరిగింది? పద్దెనిమిది వందల ఇరవై మూడులో జర్మనీకి చెందిన కార్ల్ బంగర్ అనే ఆయన ఒక మహిళ ప్రమాదవశాత్తు తన ముక్కుని సగం కోల్పోతే ఆమె తొడలోంచి ముక్క తీసి ఆ ముక్కుని మళ్ళీ పూర్వరూపం ఇచ్చి శస్త్రచికిత్స చేయగా అదే మొట్టమొదటి అవయవ మార్పిడిగా రికార్డు అయింది. అవయవాల్ని మార్చినప్పటికీ కూడా దాత నుంచి స్వీకరించిన అవయవాన్ని స్వీకర్త శరీరం తిరస్కరిస్తోందని బ్లడ్ గ్రూపులు కనుగొనక ముందే వైద్యులు గుర్తించారు.
మొట్టమొదటి కిడ్నీ మార్పిడి ఆపరేషన్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో జరిగింది. అది ఎవరికి చేశారు? కవల పిల్లల్లో చేశారు. కవల పిల్లలు అంటే ఏకరూప కవల పిల్లలు, వేరువేరు రూపాల్లో ఉండే కవల పిల్లలు, రెండు రకాలు మనకు తెలుసు. ఏకరూప కవల పిల్లల్లో బ్లడ్ గ్రూప్ కానీ జన్యువులు కానీ అన్నీ ఒకేలాగా ఉంటాయి. అది ఎందుకంటే పిండం తయారయ్యేటప్పుడే రెండు ముక్కలు అయిపోవడం కారణంగా రెండు పిండాలు ఒకే పోలికతో తయారవుతాయి. అలాంటి కవల పిల్లలకి ఒకరి నుంచి తీసినటువంటి కిడ్నీని మరొకరికి అమర్చి పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారి ఆపరేషన్ సక్సెస్ చేశారు జోసెఫ్ ముర్రే అనే ఒక వైద్యుడు. ఆ తర్వాత మొట్టమొదటి సక్సెస్ఫుల్ గుండె మార్పిడి ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగింది. క్రిస్టియన్ బెర్నార్డ్ అనేటువంటి ఒక ఆఫ్రికన్ వైద్యుడు మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల అరవై ఏడులో గుండె మార్పిడి శస్త్రచికిత్స చేశాడు. అందువల్ల ఈవేళ మనం మాట్లాడుకుంటున్నట్టుగా నేత్రదానం చేసినంత ఈజీగా అవయవదానం చేయలేం. ఒకవేళ బ్రెయిన్ డెడ్ కేసు అయినప్పటికీ కూడా, ఉదాహరణకి ఇప్పుడు నేను రోడ్డు మీదకి వెళ్తే యాక్సిడెంట్ అయ్యి నాకు తలకి ఇంజరీ జరిగింది, బ్రెయిన్ డెడ్ అని డాక్టర్లు డిక్లేర్ చేశారు. నా కుటుంబ సభ్యుల ఆమోదంతో నా శరీరంలోని అవయవాల్ని సేకరించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా సేకరించేటువంటి నిపుణులు కానీ, సేకరించినటువంటి అవయవాల్ని భద్రపరిచేటువంటి ఎక్విప్మెంట్ కానీ ఉండేటువంటి ఆసుపత్రులు మీ ప్రొద్దుటూరులో కానీ బద్వేల్లో కానీ ఇక్కడెక్కడ ఉండవు. ఎందుకని గవర్నమెంటు ఈ అవయవదానాన్ని కంట్రోల్ చేయడానికి ప్రత్యేకంగా జీవనదాన్ అని ఒక వింగ్ని నిర్వహిస్తోంది. మనం బ్రెయిన్ డెడ్ కేసులు కనుక గుర్తించినట్లయితే ఆ జీవనదాన వారికి సమాచారం ఇస్తే అవయవాల్ని సేకరించడానికి, నిల్వ చేయడానికి అవకాశం ఉన్న ఆసుపత్రుల వాళ్ళకి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. లేదా వెంటిలేటర్తోనే ఆ వ్యక్తిని ఆసుపత్రులకి తరలించడం జరుగుతుంది. అటువంటి సందర్భాల్లో మళ్ళీ అవయవ మార్పిడి జరిగేటువంటి చోటుకి అవయవం వెళ్ళాలంటే దాన్ని గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేస్తే తప్ప ఆ అవయవాన్ని తగిన సమయంలో అక్కడికి మనం చేర్చలేం. ఇక్కడ బాడీ డొనేషన్ దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ ఇవాళ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా దాదాపుగా డెడ్ బాడీల కొరతను ఎదుర్కొంటున్నాయి. సాధారణంగా ఒక డెడ్ బాడీని కనుక మనం మెడికల్ కాలేజీకి ఇస్తే అక్కడ చదువుకునేటువంటి పిల్లలు దాన్ని వాడుకుని విద్య నేర్చుకోవడానికి ఒక ఏడాదికి మించి వాడరు జనరల్గా అయితే. ఇవాళ డెడ్ బాడీల కొరత ఉన్న కారణంగా ఒక డెడ్ బాడీని మనం డొనేట్ చేస్తే ఆసుపత్రులు రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు కూడా వాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే పీరియాడికల్గా ఒకేసారి మొత్తం డెడ్ బాడీని కోసి పిల్లలకి పరిచయం చేయడం కాకుండా ఒక్కొక్క అవయవాన్ని, ఒక చేతినో కాలునో అలాగే ఒక్కొక్క అవయవాన్ని కోసుకుంటూ వాళ్ళకి పరిచయం చేయడం జరుగుతుంది. డెడ్ బాడీ మొత్తం ఒకేసారి స్పాయిల్ అవ్వకుండా ఉండడం కోసం. మనం డెడ్ బాడీని కనుక డొనేట్ చేయాలనుకుంటే నేత్రదానంలాగా అవయవదానంలాగా బతికుండగా ఏ రకమైన వాగ్దానము చేయకుండా ఉన్న సందర్భాల్లో మెడికల్ కాలేజీలు డెడ్ బాడీని తీసుకెళ్ళడానికి కొంచెం సందేహిస్తున్నాయి. కారణం ఏమిటి అంటే డెడ్ బాడీని మొత్తం డొనేట్ చేస్తే ఇంటి దగ్గర జరిగేటువంటి అంత్యక్రియలు సంప్రదాయబద్ధంగా జరిగేటువంటి అవకాశం ఉండదు కాబట్టి అటువంటి సందర్భాల్లో కుటుంబ సభ్యులు బంధువుల మధ్య ఏమైనా తగాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు కాబట్టి అటువంటి ఇబ్బందులను నివారించడం కోసం మెడికల్ కాలేజీలు ఏమడుగుతున్నాయి, మీరు బతికుండగా వాగ్దానం చేసి ఉన్నట్లయితేనే ఆ డెడ్ బాడీలను మేము తీసుకెళ్తామని చెప్పి మెజారిటీ మెడికల్ కాలేజీలు కండిషన్ పెడుతున్నాయి. అరుదుగా కొన్ని కాలేజీలు మనం బ్రతికుండగా వాగ్దానం చేయకపోయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులందరూ ఒకే తాటి మీదకి వచ్చి మాకే అభ్యంతరం లేదని చెప్పి ఏకపక్షంగా ప్రకటిస్తే అటువంటి సందర్భాల్లో కొన్ని మెడికల్ కాలేజీలు తీసుకుంటున్నాయి. అందువల్ల మనం మరణించినప్పుడు మన బాడీస్ని పోడ్చడమో కాల్చడమో చేయడం కంటే నేత్రాలని దానం చేసి డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి కనుక డొనేట్ చేసినట్లయితే ఒక పక్క ఇద్దరు కార్నియల్ అంధులకు చూపివ్వగలుగుతాం, మరో పక్క వందలాది మంది మెడికల్ స్టూడెంట్స్కి పాఠాలు చెప్పగలుగుతాం. ఇక్కడ రామసుబ్బారెడ్డి గారిలో ఉన్న స్పెషాలిటీ ఏమిటంటే ఆయన వృత్తిరీత్యా టీచరు. అంటే ఉద్యోగం చేసిన నాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పాడు. రిటైర్ అయిపోయిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలు బతికాడు, సమాజానికి పాఠాలు చెప్పాడు. చచ్చిపోయిన తర్వాత డెడ్ బాడీతో వైద్య విద్యార్థులకు పాఠాలు చెబుతున్నాడు ఆయన. మరి ఇంతకంటే గొప్ప అవకాశం ఎవరికీ రాదు. దాన్ని తగలెట్టడమో పూడ్చిపెట్టడమో చేస్తే మనకు కలిసి వచ్చేది ఏమి ఉండదు. మెరుగైనటువంటి నిపుణులైన వైద్యులు సమాజంలోకి రావడానికి ఈవేళ రామసుబ్బారెడ్డి గారు దోహదకారిగా నిలుస్తున్నాడంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా గర్వపడాల్సిన విషయం.